రిలయన్స్ అధినేత, ప్రపంచ కుబేరుడు ముఖేష్ అంబానీ తనయుడు anant ambani ప్రీ వెడ్డింగ్ వేడుకలతో గుజరాత్లోని జామ్ నగర్ సందడిగా మారింది. Encore health care CEO Viren Merchant కుమార్తె రాధికను అనంత్ పెళ్లాడబోతున్నారు. దేశ విదేశాల నుంచి వస్తున్న ప్రముఖుల రాకతో జామ్ నగర్ కళకళ్లాడుతోంది. సినీ తారలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు జామ్ నగర్కు తరలి వస్తున్నారు. వీరిని ఆహ్వానించేందుకు ఎయిర్పోర్ట్లో సైతం స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. మెటా అధినేత మార్క్ జూకర్బర్గ్ కూడా తన భార్యతో కలిసి జామ్నగర్ చేరుకున్నారు. బిల్ గేట్స్ కూడా ఈ వేడుకకు హాజరవుతున్నారు. మరోవైపు అతిథులను ఆహ్వానిస్తూ ముఖేష్ అంబానీ భార్య nita ambani ఒక ప్రత్యేక వీడియో సందేశాన్ని ఇచ్చారు. తమ చిన్న కుమారుడు అనంత్ రాధికల విషయంలో తనకు రెండు కోరికలు ఉన్నాయని ఆమె చెప్పారు. అవేంటంటే, మన మూలాలను గుర్తుంచుకునేలా వివాహ వేడుకలను ఆహ్వానించాలని భావించామని తెలిపారు. అంతేకాదు, ఈ వేడుకలు మన సంస్కృతి, దేశ వారసత్వం, కళలను ప్రతిబింబించేలా ఉండాలని అనుకున్నామని చెప్పారు. జామ్నగర్ తమ హృదయాలకు ఎంతో దగ్గరైన ప్రాంతమని, తన కెరీర్ని తాను ఇక్కడే ప్రారంభించానని తెలిపారు. 3 రోజుల పాటు నిర్వహించనున్న అనంత్ రాధిక ప్రీ వెడ్డింగ్ వేడుకలు గురువారం అన్నదానం కార్యక్రమంతో ప్రారంభమయ్యాయి. తొలి రోజు గుజరాత్ సంప్రదాయ వంటకాలతో సుమారు 51,000 మంది స్థానికులకు భోజనాలు పెట్టింది అంబానీ కుటుంబం. శుక్రవారం రెండో రోజు వేడుకల్లో దేశ విదేశాల నుంచి వచ్చే సెలబ్రిటీలు, ప్రముఖ పారిశ్రామికవేత్తలతో అంతా సందడి. అనంత్ రాధికలు వచ్చే జూలైలో వివాహ బంధంలోకి అడుగుపెట్టనున్నారు.